ఈ సమస్యల గురించి మనం క్లియర్గా తెలుసుకోవాలి అంటే ముందుగా అక్కడ జరిగిన గొడవల గురించి మాట్లాడుకోవాలి. బంగ్లాదేశ్లో గత ఏడాది జరిగిన స్టూడెంట్స్ గొడవలు మొత్తం ఆ దేశ రాజకీయాలనే మార్చేశాయి. అప్పటిదాకా ప్రధానిగా ఉన్న షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి రావాల్సి వచ్చింది. ఆమెకు ప్రాణహాని ఉండటంతో మన దేశం ఆమెకు ఇండియాలో ఉండేందుకు పర్మిషన్ ఇచ్చింది. అప్పటి నుండి బంగ్లాదేశ్లో కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి మరియు ఇండియాకు మధ్య గొడవలు మొదలయ్యాయి. షేక్ హసీనా ఇండియాలో ఉండటం అక్కడి కొత్త నాయకులకు అస్సలు నచ్చటం లేదు. ఆమెను తిరిగి తమ దేశానికి పంపించాలని, అక్కడ ఆమె మీద కేసులు పెట్టి శిక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇండియా ఒక ఫ్రెండ్లాగా ఆమెకు షెల్టర్ ఇచ్చింది. ఇదే ఇప్పుడు పెద్ద ఇష్యూ అయిపోయింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం నడుస్తోంది. దీనికి మహమ్మద్ యూనస్ అనే వ్యక్తి మెయిన్ లీడర్గా ఉన్నారు. ఈయన వచ్చిన తర్వాత ఇండియా మరియు బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు పూర్తిగా మారిపోయాయి. యూనస్ మన దేశానికి సపోర్ట్ చేయటం మానేసి మనకు శత్రువులుగా ఉండే దేశాలతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. ముఖ్యంగా చైనా మరియు పాకిస్తాన్ దేశాలతో ఆయన సన్నిహితంగా ఉంటున్నారని తెలుస్తోంది. ఇది మన ఇండియా సెక్యూరిటీకి చాలా పెద్ద ప్రాబ్లమని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఒకవైపు మన దేశంతో బార్డర్ పంచుకుంటూనే మరోవైపు మనకు ఇష్టంలేని దేశాలతో చేతులు కలపటం వల్ల ఇండియాకు టెన్షన్ పెరుగుతోంది. బంగ్లాదేశ్లో ఉన్న కొంతమంది నాయకులు కావాలనే ఇండియా మీద నెగటివ్ మాటలు మాట్లాడుతున్నారు. రీసెంట్గా హస్నత్ అబ్దుల్లా అనే ఒక పేరున్న నాయకుడు చాలా షాకింగ్ కామెంట్స్ చేశారు. బంగ్లాదేశ్లో ఎవరైనా గొడవలు సృష్టించాలని చూస్తే తాము ఇండియాలో ఉన్న ఈశాన్య రాష్ట్రాల మీద దాడి చేస్తామని ఓపెన్గా వార్నింగ్ ఇచ్చారు. ఈ ఈశాన్య రాష్ట్రాలను సెవెన్ సిస్టర్స్ అని పిలుస్తారు. మన దేశంలోని అస్సాం, మేఘాలయ, త్రిపుర వంటి రాష్ట్రాలు బంగ్లాదేశ్కు చాలా దగ్గరగా ఉంటాయి. ఆ రాష్ట్రాలను మేం ముట్టడిస్తామని ఒక దేశ నాయకుడు అనడం చాలా సీరియస్ విషయం. ఇది మన దేశం మీద గౌరవం లేకపోవడమే కాకుండా మన ఇండియాను విడగొట్టాలనే ప్లాన్లో ఉన్నట్లు కనిపిస్తోంది. ఇంతేకాకుండా బంగ్లాదేశ్లో రిటైర్ అయిన ఒక ఆర్మీ ఆఫీసర్ కూడా చాలా దారుణంగా మాట్లాడారు. ఇండియా ముక్కలైపోతేనే తమ దేశంలో శాంతి ఉంటుందని ఆయన అన్నారు. ఇలాంటి మాటలు వింటుంటే బంగ్లాదేశ్లో ఇండియా మీద ఎంత కోపం పెంచుతున్నారో అర్థమవుతోంది. అక్కడ ఉన్న టీవీ ఛానల్స్ మరియు సోషల్ మీడియాలో కూడా ఇండియా గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అక్కడి యువతలో ఇండియా అంటే ఒక విలన్లాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఇండియా వల్లే తమ దేశంలో సమస్యలు వస్తున్నాయని, ఇండియా తమను తొక్కేస్తోందని తప్పుడు మాటలు చెప్పి జనాన్ని రెచ్చగొడుతున్నారు. ముఖ్యంగా సిలిగురి కారిడార్ అనే ప్రాంతం దగ్గర చైనాను ఇన్వాల్వ్ చేయటం ఇండియాకు చాలా పెద్ద ప్రమాదం. ఈ సిలిగురి ప్రాంతాన్ని చికెన్ నెక్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది చాలా సన్నగా ఉండేదారి. మన ఇండియాను మరియు ఈశాన్య రాష్ట్రాలను కలిపే దారి ఇదే. ఒకవేళ బంగ్లాదేశ్ కనుక చైనాకు సపోర్ట్ చేసి ఈ దారిని బ్లాక్ చేస్తే మన దేశంలోని ఆ 7 రాష్ట్రాలకు మనం వెళ్లడం చాలా కష్టమవుతుంది. అక్కడ సప్లై సాగిపోతాయి, ఆర్మీ వెళ్లడం కూడా ఇబ్బందవుతుంది. అందుకే బంగ్లాదేశ్ అక్కడ చైనాతో ఏదో ప్లాన్ చేస్తోందని తెలియగానే